రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా చేసిన కాకినాడ జిల్లా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వర్మ రాజకీయ పీఠానికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎసురు పెట్టారనే ఆవేదన ఆయన అనుచరుల్లో కనిపిస్తుంది. ఎన్నికల సమయంలో పొత్తులో భాగంగా పిఠాపురం సీట్ను జనసేనకు కేటాయించారు. తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తానని పవన్ ప్రకటించగానే ఆ నియోజకవర్గ కేంద్రంలో వర్మ అనుచరులు అగ్గి పుట్టించారు. వర్మ కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. వర్మను చంద్రబాబు పిలిపించుకుని పిఠాపురం టీడీపీ కార్యకర్తల సమక్షంలో అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీ పదవి ఇస్తామని హామీ ఇచ్చారు. వర్మను చంద్రబాబు పిలిపించుకుని పిఠాపురం టీడీపీ కార్యకర్తల సమక్షంలో అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీ పదవి ఇస్తామని హామీ ఇచ్చారు. పవన్కు మద్దతు పలకాలని చంద్రబాబు ఆదేశాల్ని వర్మ అనుసరించారు. కూటమి అధికారంలోకి రావడం, ఇప్పుడు ఐదు ఎమ్మెల్సీ పదవుల్ని అధికార పక్షానికే దక్కడం తెలిసిందే. ఇందులో తప్పకుండా వర్మకు ఇస్తారనే ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. ఊరించి చివరకు వర్మను ఉసురుమనిపించారు. ఇదేమని అంటే రెండు వేల ఇరవై ఏడులో ఇస్తామని అడిగిన వాళ్ళందరికీ చెప్పి కొందరి నోళ్లు మూయించారు. నిజానికి వర్మకు తప్పకుండా ఇవ్వాల్సి ఉండింది, కానీ ఆ పని జరగలేదు. వర్మకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వకపోవడానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరోక్ష కారణమని ఆయన అనుచరులు ఆరోపిస్తున్నారు. వర్మను ఎమ్మెల్సీ చేస్తే పిఠాపురం మరో పవన్ పాయింట్ ఏర్పడుతుందని, అప్పుడు జనసేన ప్రారంభం తగ్గుతుందనే భయాన్ని చూడొచ్చని ప్రచారం జరుగుతుంది. కేవలం deputy C M Pawan Kalyan power తగ్గుతుందని ఏకైక కారణంతోనే వర్మను పక్కన పెట్టారని టీడీపీ నేతలు అంటున్నారు. వర్మను పక్కన పెట్టాల్సిన కారణం ఏంటో చెప్పాలని టీడీపీ సీనియర్ నేతలు అంటున్నారు. ఎవరికోసమో సొంత పార్టీకి చెందిన నేతలకు పదవులు ఇవ్వకపోవడం ఏంటనే నిలదీత వర్మ అనుచరుల నుంచి వస్తోంది. ఇలాగైతే టీడీపీ కోసం ఎందుకు పనిచేయాలని ఆవేదన కూడా లేకపోలేదు. నెమ్మదిగా వర్మ రాజకీయ భవిష్యత్తును సొంత వాళ్లే విధ్వంసం చేస్తున్నారని ఆయన అనుచరులు మండిపడుతున్నారు. తనను గెలిపించిన వర్మను రాజకీయంగా భూస్థాపితం చేసేలాగా పవన్ అడుగులు వేస్తున్నారంటూ టీడీపీ శ్రేణులు భావిస్తున్నారు. పవన్ను గెలిపించి తప్పు చేశాననే భావన వర్మ అభిమానుల్లో నెలకొంది.